స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో అందరూ ఎదురు చూస్తుండగానే Yashwini you are the eliminator, come on the stage అనేసరికి నాగార్జున సృష్టిస్తూ వచ్చేసారు. ఇక అది విని నిఖిల్ అయితే చాలా ఎమోషనల్ అవుతూ ఉన్నాడు. కంటి నిండి నీళ్లు వస్తున్నా కూడా ఆ కన్నీళ్ళకి ఆపుకుంటూ కనిపించాడు. ఇంకా యశ్విని కూడా అందరికీ బాయ్ చెప్పినప్పటికీ నిఖిల్కి మాత్రం ఏ బాయ్ ఏ జాగ్రత్తలు చెప్పకుండా స్టేజ్ పైకి అడుగుపెట్టింది యశ్విని. అడుగు పెట్టి పెట్టగానే అందరి కోసం మాట్లాడుతూ యశ్విని అయితే చాలా ఎమోషనల్గా అయిపోయింది. దానికి కారణం నామినేషన్లో తనకి సంబంధించిన వాల్యూస్ అన్నీ తీసి పడేశారని, అవి జీర్ణించుకోవడం నాకు టైం పడుతున్న సమయంలో ఈ ఎలిమినేషన్ నేను తీసుకోలేకపోతున్నాను అంటూ చాలా ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయింది యష్మి స్టేజ్ మీద. ఇంకా నిఖిల్ని చూసి కూడా చాలా ఎమోషనల్గా అయిపోయింది. కానీ నిఖిల్ మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఏడుపు తప్ప తన నోటి నుండి ఏ మాట కూడా రాలేదు యష్మిని ఎలిమినేషన్తో. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే యష్మిని అయితే లీయెస్ట్ ఓటింగ్ అయితే 12th వీక్లోని ఎలిమినేషన్ అయ్యి బిగ్ బాస్ హౌస్ను వదిలి బయటకు వచ్చేయడం జరిగింది. మరి యష్మిని ఎలిమినేషన్పై ఫేర్ అనుకుంటున్నారా, అన్ఫేర్ అనుకుంటున్నారా? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.